Welcome to our channel. నేను మీ ప్రశాంత్. AP CM Chandrababu Naidu అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి దావోస్ వెళ్తున్నారు. అసలు ఎందుకు వెళ్తున్నారు, మరి ఎప్పుడు వెళ్తున్నారు, మరి వెళ్ళాక అసలు ఏం మాట్లాడుకుంటారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
Sir, AP CM Chandrababu Naidu గారు అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దావోస్ వెళ్తున్నట్టు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో అసలు ఎందుకు వెళ్తున్నారు, అంటే వెళ్ళాక మరి ఎలాంటి ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు దావోస్ అయితే పక్కాగా వెళ్తున్నారు. ఎవ్రీ ఇయర్ దావోస్లో పారిశ్రామిక సదస్సు జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆ పారిశ్రామిక సదస్సులో పాల్గొంటే ఇండస్ట్రీస్ని ఏదో రాబట్టచ్చు రాష్ట్రాలకి అనేది సీఎంల యొక్క లక్ష్యం. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా ప్రపంచీకరణ అయిన తర్వాత ప్రపంచమే ఒక కుగ్రామంగా కనిపిస్తుంది. సో పోటీతత్వం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇండస్ట్రీస్ రాబట్టాలంటే కనుక డైరెక్ట్గా సీఎంలే వెళ్ళి దావోస్ వెళ్ళి దావోస్లో ఈ రాష్ట్రాలకు సంబంధించిన వనరులు ఏమున్నాయి, ఎలాంటి పెట్టుబడులు పెట్టచ్చు, ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే అక్కడ వాళ్ళ నుంచి పెట్టుబడులు వస్తాయి అనేది వీళ్ళ ఆలోచన. గతంలో ఎప్పుడు లేదు, ఈ మధ్యకాలంలో ఈ టెండెన్సీ బాగా పెరిగింది. ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి పెట్టుబడులు రాబట్టేటువంటి ప్రయత్నం బాగా చేస్తున్నారు ఇరు రాష్ట్రాల సీఎంలు. ఇటు కేసీఆర్ ఉన్నప్పుడు కానీ, లేదా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఇవన్నీ సర్వసాధారణంగా జరిగేటువంటి కార్యక్రమం ఇది. అయితే ఈసారి ఎందుకు స్పెషల్గా మాట్లాడుకోవాల్సి వస్తుందని అంటే, గురు శిష్యులుగా పేరుంది వీళ్ళిద్దరికీ. నేను గురువు, నేను శిష్యుని కాదని అంటాడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. నాకు సమకాలీకుడు ఆయన, ఆయన మీ ఇద్దరు రాజకీయాల్లో ఆయనతోటి కలిసి పనిచేశాను, నేను సమకాలీకుని కానీ నేను శిష్యుని కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటుంటారు.
అవును, అంటే నేను పార్ట్నర్ని కానీ ఎంప్లాయీని కాదు అన్నట్లుగా
కానీ అనేది అంటుంటారు ఆయన. ఆ మాట అన్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారు ఆయన? ప్రత్యేకించి బీఆర్ఎస్ వాళ్ళే కదా చెప్పేది. బీఆర్ఎస్ వాళ్ళ గురించి ఏమంటుంటారు? మరి నేను శిష్యుని అయితే కేసీఆర్ కూడా శిష్యుడే కదా చంద్రబాబు నాయుడు గారికి.
అవును.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశారు కదా ఆయన కూడా రాజకీయంగా, అంటే దగ్గరగానే కదా ఒక పార్టీలో పనిచేశారు. మరి ఆయనకు ఆ పార్టీకి అధినేత ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు కదా కేసీఆర్. సో మరి రేవంత్ రెడ్డి గారు శిష్యుడు అయినప్పుడు ఆయన కూడా శిష్యుడు కావాలి కదా. కానీ శిష్యుడిగా ఒక ముద్ర వేసేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక బూచిగా చూపించి ఇక్కడేదో సెంటిమెంట్ని రాజేసి ఓట్లు ఏదో నాలుగు సంపాదించుకున్నాం అనేటువంటి ఒక ఆలోచన బీఆర్ఎస్ పార్టీకి ఉందని చెప్పి congress పార్టీ చెప్తూ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి అభిమానులు కూడా చెప్తూ ఉంటారు. సరే, ఏదైనప్పటికీ కూడా కారణం వీళ్ళిద్దరూ వెళ్తున్నారు కాబట్టి, గురు శిష్యులు అనేటువంటి పేరు ఉంది కాబట్టి వీళ్ళిద్దరూ ఆ దావోస్ వేదిక మీద ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు అనేటువంటి ఒక ఆసక్తి అయితే నెలకొంది. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, ఈ దావోస్ టూర్కు ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు.
ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ ప్రచారంలో ఉన్నారు.
అవును.
ఎందుకు వెళ్ళారు ఢిల్లీ? ఆ ఢిల్లీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్. ఈ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రచారం చేయడానికి ఆయన వెళ్ళారు. వెళ్ళి తెలంగాణలో పరిపాలన ఏ విధంగా ఉంది, తెలంగాణలో స్కీములు ఏ విధంగా అమలు చేస్తున్నాము, తెలంగాణలో సామాన్య ప్రజలకు ఏ విధమైనటువంటి పరిపాలన, ప్రజాపాలన అందిస్తున్నాము, వీటన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడికి ఆయన వెళ్ళాడు. అక్కడ కూడా ఉచిత పథకాలే. ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ అనేక ఉచిత పథకాలు ప్రవేశపెట్టారు. మన వాళ్ళు ఇంకా తెలుగు రాష్ట్రాల్లో కేవలం బస్సుల వరకు ఉచితం ఇచ్చారు మహిళలకి, అక్కడైతే ఆయన మెట్రోకి కూడా ఇచ్చాడు కేజ్రీవాల్. సో కాబట్టి ఈయన ఇక్కడ అమలు చేస్తున్న ఉచిత పథకాలు, దాని ఫలితాలు, వీటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఆయన ప్రచారం చేస్తున్నారు. అయితే at the same time Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఆయన అక్కడ ఢిల్లీలో మీట్ అయ్యారు. తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న కొంతమందితో కూడా ఢిల్లీలోనే మీట్ అయ్యి ఢిల్లీలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అనేది కూడా తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు కేసీఆర్ ఈడీ విచారిస్తుంది.
అవును.
కేసీఆర్ని ఈడీ విచారిస్తున్న సందర్భంలో కీలకమైన లీడర్లు ఇద్దరు ఢిల్లీలో ఉన్నారు. ఎవరెవరు అంటే Harish Rao BRS party, Revanth Reddy Congress party ప్రస్తుత సీఎం, వీళ్ళిద్దరు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో congress పార్టీ వాళ్ళతో అత్యవసర సమావేశం అయ్యారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు అయ్యారు అని అంటే ఇక్కడ ఆల్రెడీ 6 క్యాబినెట్లో 6 ఖాళీలు ఉన్నాయి, ఈ 6 నింపాలి. ఒకటి నామినేటెడ్ పోస్టులు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి, వాటి గురించి ఏదో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. At the same time Davos వెళ్తున్నాడు కదా, దావోస్ ఆయన 20వ తారీఖు వెళ్తారు, 21, 22, 23, 4-5 రోజులు ఉంటారు అక్కడ.
అవును.
వెళ్తున్నటువంటి సందర్భంగా బహుశా congress పార్టీ వాళ్ళతోటి అధిష్టానమే కదా వాళ్ళకి ముఖ్యం, అధిష్టానంతో మాట్లాడటానికి ఏమైనా వెళ్తున్నారేమో అని. ఎందుకనంటే ఆదానీని వ్యతిరేకిస్తున్నాడు రాహుల్ గాంధీ, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆదానితోటి కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలు చాలా ఉన్నాయి.
అవును.
అమెరికాలో బయటపడింది వీళ్ళు లంచాలు తీసుకున్నాడు అనేది, విద్యుత్ కొనుగోలు విషయంలో లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి బయట పెట్టారు కదా వాళ్ళు. అమెరికా కోర్టులో బయట పెట్టినాయి కదా, అమెరికా పోలీసులు విచారణ చేసి బయట పెట్టారు కదా.
అవును.
సో ఇలాంటి సందర్భంలో మరి సెకీ ఒప్పందాలు కంటిన్యూషన్లో ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో విద్యుత్ ఒప్పందాలు ప్రధానంగా రేపు దావోస్కి వెళ్తే కనుక దావోస్లో చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏంటి అని అంటే ఎక్కువగా సోలార్
ఓకే.
పవర్ సంబంధించిన ఒప్పందాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ సోలార్ పవర్ సంబంధించిన ఒప్పందాలు జరిగితే దాంట్లో మేజర్గా కనిపించేది మనకు ఆదాని గ్రూపు. మరి ఆదాని గ్రూపుని కాదని మరి వీళ్ళు ఒప్పందాలు కుదుర్చుకుంటారా? ఆదాని గ్రూప్ని కాదని, లేదా ఆదాని గ్రూప్తో కుదుర్చుకుంటారా? ఆదాని గ్రూప్తో కుదుర్చుకుంటేనేమో congress పార్టీ బదనాం అవుతుంది ఇక్కడ. ఎందుకు? ఆదానిని అక్కడ వ్యతిరేకిస్తున్నాడు.
రాహుల్ గాంధీ. మరి అక్కడ రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తున్నప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఎంఓఏ కుదుర్చుకోవడానికి లేదు కదా.
అవును.
ఇప్పుడు ఆదాని అంటే ఆదాని గ్రూప్ అంటే చాలా కంపెనీలు ఉన్నాయి. మరి ఆయనకు సంబంధించిన కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోవాలా లేదా పనిలేదా, అది మీద బహుశా నేను అనుకుంటూ ఢిల్లీలో దాని మీద క్లారిటీ తీసుకొచ్చుకున్నానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండి ఉంటాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా అంతే, అదే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదానికి సంబంధించినటువంటి సిక్కి ఒప్పందాలు కుదుర్చుకున్న సందర్భంగా ఆ ఒప్పందాల్లో లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సవాల్ చేస్తున్నాడు, సార్ నేను కుదుర్చుకున్నటువంటి ఒప్పందం సరిగ్గా లేకపోతే మీరు రద్దు చేయండి అంటున్నాడు. అలాంటప్పుడు రాజకీయంగా నష్టపోయే అవకాశం ఉంది చంద్రబాబు గారు. సో ఆయన కూడా రేపు రాబోయే రోజుల్లో ఆదాని గ్రూపుకు సంబంధించినటువంటి వాళ్ళతోటి ఒప్పందాలు పెట్టుకోవాలా అవసరం లేదా. ఒకవేళ ఒప్పందాలు పెట్టుకునే పరిస్థితి లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు. కూటమి ప్రభుత్వం ఉంది అక్కడ, కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం పార్టీ కాదు కూటమి ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది. మరి ఆదాని గ్రూపును కాదని ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి అవకాశం ఉందా చంద్రబాబు గారు అంటే లేదు. సో కాబట్టి ఎవరి ఇబ్బందులు ఎవరి పాజిటివ్ కోణాలు వాళ్ళకు ఉన్నాయి, చంద్రబాబు గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి. సో వాళ్ళిద్దరూ ఢిల్లీ వెళ్తున్నారు, 20వ తారీఖు వెళ్తున్నారు, ఒకళ్ళు 20, ఇంకోళ్ళు 21. మొత్తానికి 4-5 రోజులు అక్కడే ఉంటారు. 5 డేస్ దాకా టూర్ ఉంది. ఈ 5 డేస్ ఇరు రాష్ట్రాల సీఎంలు అక్కడే ఉంటారు. ఈ ఇరు రాష్ట్రాల సీఎంలు అక్కడ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కొత్త రాష్ట్రం కాబట్టి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వనరులు ఏమున్నాయి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు చంద్రబాబు గారు. ఓపెన్ బ్లాంక్ చెక్ ఇచ్చేస్తాను ఇండస్ట్రియలిస్టులకి అని చెప్పాడు ఆయన ఆల్రెడీ. కానీ రేవంత్ రెడ్డి గారు అట్లా బ్లాంక్ చెక్ ఇవ్వడానికి లేదు. ఎందుకనంటే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి స్టేట్ ఇది, డెవలప్డ్ స్టేట్ తెలంగాణ.
అవును
ఆంధ్రప్రదేశ్ అటు కాదు, డెవలపింగ్ స్టేట్. సో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువగా డెవలప్డ్ స్టేట్కి రావాలని అంటే కనుక బ్లాంక్ చెక్ ఇస్తే వస్తామంటారు. బ్లాంక్ చెక్ ఇస్తే కనుక ప్రజలు ఒప్పుకోరు, ఇక్కడ ప్రతిపక్షాలు ఒప్పుకో బ్లాంక్ చెక్ ఇస్తే. ఎందుకంటే ఆల్రెడీ డెవలప్ అయిన దానికి కొత్తగా ఒప్పందాలు ఎందుకు, ఆల్రెడీ వాళ్ళే వస్తారు ఇండస్ట్రియలిస్టులు. అక్కడైతే బ్లాంక్ చెక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో. కారణం ఏంటంటే కొత్త రాష్ట్రం కొత్తగా ఏర్పడుతుంది, అక్కడ రాజకీయ ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. 2019 నుంచి 2024 వరకు ఏం జరిగిందో చూశారు అక్కడ వాళ్ళు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హడిల్స్ అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు ఏం ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్తున్నారు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు ప్రమోట్ చేయాల్సింది ఏం లేదు
అవును.
తెలంగాణని, హైదరాబాద్ని. దాని పాటికి అదే డెవలప్ అవుతుంది. ఎవరికి అవును అనుకున్నా కాదనుకున్నా వచ్చేవాళ్ళు వస్తారు, పెట్టుబడులు పెట్టుకుంటారు, వ్యాపారం చేసుకుంటారు. బట్ వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి ఇక్కడ తీసుకురావాల్సినటువంటి నెసెసిటీ ఇప్పుడు లేదు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఎప్పుడూ 25 సంవత్సరాల క్రితం 2020 విజన్ అని చెప్పేసి ఆయన తెలంగాణని డెవలప్ చేశారు. ఇవాళ ఎకరా 10 కోట్లు 100 కోట్లు కూడా అమ్ముతుందంటే దానికి కారణం చంద్రబాబు గారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెబుతున్నారు.
వాళ్ళే చెబుతున్నారు. సరే, రేవంత్ రెడ్డి గారు అయితే ఎలాగో రేవంత్ రెడ్డి గారు చెప్తారు, అనేక సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు బయోడైవర్సిటీ ఉన్నా, లేదంటే ISB ఉన్నా, ఇవన్నీ కూడా ఆయనే తీసుకొచ్చింది, హైటెక్ సిటీ తీసుకొచ్చింది ఆయనే, ఇవన్నీ కూడా ఆయనే తీసుకొచ్చారు, మైక్రోసాఫ్ట్ కానీ ఇవన్నీ కూడా అని ఆయనే చెప్తున్నారు. సో ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు తెలంగాణ ఇంత డెవలప్ కావడానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారు అని ఎవరైనా చెప్తారు. సో ఇంత డెవలప్ అయినటువంటి రాష్ట్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఏముంది రేవంత్ రెడ్డి గారికి? అయినప్పటికీ వెళ్తున్నారు, ఎందుకంటే కాంపిటీషన్ నెలకొంది కాబట్టి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ నుంచి కాంపిటీషన్ ఉంది కాబట్టి. సో కాబట్టి వీళ్ళిద్దరూ ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు అనేది చాలా కీలకం దావోస్ సమావేశాల్లో.
Thank you sir.
Thank you.